సో ఈ టెంపుల్ అపర్ణ సమేత నాగలింగేశ్వర స్వామి వారి ఆలయం. ఇది ఇది కప్పలగుంట, ఈ ఊరి పేరు కప్పలగుంట. లాస్ట్ టైం ఇక్కడ స్టే చేశాను నేను. అప్పుడు ఇక్కడ చిన్న గుడి ఉండేది. ఇప్పుడు ఆ జెండా ఉంది కదా, ఆ జెండా దగ్గర చిన్న గుడి ఉండేది, చాలా డౌన్లో ఉండేది అది. అక్కడే పడుకున్నాను నేను. సో అప్పుడు కన్స్ట్రక్షన్ అవుతుంది. కన్స్ట్రక్షన్ అవుతుంటే అంటే వేరే టెంపుల్ ఏమో అది అలా ఉంటుంది అనుకున్నాను. బట్ తర్వాత ఏంటంటే ఈ శివలింగమే తీసుకుని వెళ్ళి ఇందులో ప్రతిష్ఠించారన్నమాట అది. సో ఈ టెంపుల్ పేరు శ్రీ అపర్ణ సమేత నాగలింగేశ్వర వారి ఆలయం. ఇది కప్పలగుంట, అంటే ఏలూరుకి కొంచెం ఒక ఇరవై కిలోమీటర్ల ముందులో ఉందన్నమాట.
అదే మూడు కూడా ఇక్కడ మరి మూడు వేసే డిస్క్ వేయలేదు ఇంకా.
లాస్ట్ ఇయర్కి నేను పడుకున్నాను, అది చిన్న గుడి మాట. సో అప్పుడు ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది, నేను ఏదో గుడి ఏదో అనుకున్నాను. బట్ ఈ శివలింగమే తీసుకుని వెళ్ళి ఇందులో ప్రతిష్ఠించారన్నమాట. ఓం నమ శివాయ, ఈశ్వర ఈశ్వర, ఓం నమ శివాయ. లాస్ట్ ఇయర్ ఏదైతే నేను ఓ శంకర ఓం నమ శివాయ శివయ్య ఓం హరి ఓం నమ శివ హరి ఓం హర హరి ఓం హర మహాదేవాయ నమః శంకరాయ హరి ఓం హర హరి ఓం హర నమ శివ శంకరాయ హరి ఓం హర హర శంకరాయ హరి ఓం హర. లాస్ట్ ఇయర్ ఇక్కడే నా టెంపుల్ ఉండే, నాకు ఇష్టమైన టెంపుల్. బట్ అది ఇక్కడి నుంచి మార్చిరా ఏంటి? ఓం నమ శివాయ.
నువ్వేదో చేస్తే నాకు కొట్టేస్తాను, మనోడు పైన ఉన్నాడు కదా.
ఇది దూబిచర్లోని విలేజ్లోనే ఉన్నటువంటి గౌరీ పరమేశ్వర దేవాలయము మరియు ఆంజనేయ స్వామి విగ్రహం, ఈ రెండు గుళ్ళు కలిపి ఉన్నాయి ఇక్కడ. ఈ టెంపుల్ చాలా చాలా బాగుంది, విశాలంగా. శివాయ. ఇది నల్లజర్లలోని శ్రీరాముని టెంపుల్ అండ్ హనుమాన్ టెంపుల్.